ఆర్సీఎం వాళ్ళు ఎత్తుకున్నాను, వాళ్ళు రావద్దనేశారు. బట్ ఎత్తుకునేటప్పుడు వాళ్ళు అనాలని కాదు, ఏమర్రా యేసుక్రీస్తు కదా, మీరు బైబిల్ ఉంది మీ చేతిలో, రోమన్ సేవక ఆర్సీఎం వాళ్ళ దగ్గర బైబిల్ ఉంది, లూథరన్స్ వాళ్ళ దగ్గర బైబిల్ ఉంది, పెంతెకోస్తుల దగ్గర బైబిల్ బైబిల్ లేని వాళ్ళు ఎవరూ లేరండి. జెహోవా విట్నెస్ వాళ్ళు క్రొత్త నిబంధన తప్ప పాత నిబంధన వాళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్ళందరి మధ్యకి వెళ్ళాను, అందరూ నన్ను తగిలేశారు. దయ్యపు ఆత్మ పట్టినవాడు, నా అన్నకి ఏ మెడల్స్ ఇచ్చారు అదే మెడల్స్ నాకు కూడా ఇచ్చారు. దయ్యం పట్టినవాడిని అంటున్నాను, వాడిని రానివ్వద్దు. ఒక ఇంటికి అమ్మ కొంచెం వాక్యం చెప్తానమ్మా అని అంటే, ఏమండి మా సంఘస్థులు మిమ్మల్ని రావద్దన్నారండి. అలాగే అమ్మా వెళ్ళిపోతాను. ఎన్ని అవమానాలు, ఎన్ని తిరస్కారాలు. అదే పునాది. ఆ పునాదులు గల మన కొరకు ఎదురు చూస్తున్నారు ఆరు వేల సంవత్సరాల నుంచి పరదైసులోని దేవుని పిల్లలు.